అండి అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో RRB ALP, అలాగే టెక్నీషియన్, అలాగే NTPC, అలాగే JE, అలాగే SSC MTS, అలాగే CGL, అలాగే CHSLకి సంబంధించి అయితే మనం టాప్ 1000 GK bits అలాగే జనరల్ సైన్స్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం అండి. సో దీనికి సంబంధించి పార్ట్ 18 వీడియో అయితే చూద్దామండి. దీంట్లో ఈ పార్ట్ 18 వీడియోలో 20 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ బిట్ వీటి ద్వారా అయితే మనకి ఎగ్జామ్స్కి క్విక్ రివిజన్గా అయితే ఉపయోగపడుతుంది బిట్స్ అనేటువంటివి. అలాగే ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్ కూడా అయితే మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి రాజీవ్ గాంధీ గ్రామీణ విద్యుదీకరణ యోజన ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది అన్నారండి. సో రాజీవ్ గాంధీ గ్రామీణ విద్యుదీకరణ అనేటువంటిది 2005 సంవత్సరం అయితే ప్రారంభించబడిందండి. సో ఆన్సర్ వచ్చేసి 2005. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అక్బర్ ప్రవేశపెట్టిన మున్సబ్దారీ వ్యవస్థ అనేటువంటిది ఏ వ్యవస్థ నుండి తీసుకోబడింది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మంగోలియా వ్యవస్థ నుండి అయితే మనకి ఈ అక్బర్ ప్రవేశపెట్టినటువంటి మున్సబ్దారీ వ్యవస్థ అయితే తీసుకోబడిందండి. సో ఆన్సర్ వచ్చేసి మంగోలియా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భూమి యొక్క క్రస్ట్లో ద్రవ్యరాశి శాతం ప్రకారం అత్యధిక మొత్తంలో ఏది ఉంది అన్నారండి. సో భూమి యొక్క క్రస్ట్ యొక్క ద్రవ్యరాశితో పోల్చుకుంటే మనకి అత్యధిక మొత్తంలో ఏది ఉంది అని అడిగారండి. సో మనకి అత్యధిక మొత్తంలో ఆక్సిజన్ అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పంచాయతీ రాజ్కు గరిష్ట ఆదాయ వనరు ఏది అన్నారండి. సో మనకి పంచాయతీ రాజ్ యొక్క గరిష్ట ఆదాయ వనరు వచ్చేసి ప్రభుత్వ గ్రాంట్లు అండి. సో ఆన్సర్ వచ్చేసి ప్రభుత్వ గ్రాంట్లు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవులు సాధారణంగా మూత్రంలో విసర్జించే విటమిన్ ఏది అన్నారండి. సో మనకి మానవులు సాధారణంగా మూత్రంలో విసర్జించే విటమిన్ వచ్చేసి సి విటమిన్ అండి. సో మనకి బాడీ అవసరమైనంత సి విటమిన్ ఉంచుకొని రిమైనింగ్ మొత్తం సి విటమిన్ అయితే మూత్ర రూపంలో అయితే విసర్జించేస్తుందండి. సో ఆన్సర్ వచ్చేసి సి విటమిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత రాష్ట్రపతి కాకముందు భారత రత్న అవార్డును ఎవరు పొందారు అన్నారండి. సో భారత రాష్ట్రపతి కాకముందు భారతరత్న అవార్డును పొందిన వారు ఎవరు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి డాక్టర్ జాకీర్ హుస్సేన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఢిల్లీకి చెందిన ఏ సుల్తాన్ బ్రాహ్మణులపై కూడా జార్జిను విధించాడు అన్నారండి. సో మనకి ఫిరోజ్ తుగ్లక్ అయితే ఢిల్లీకి చెందిన సుల్తాన్ అయిన ఈయనండి. ఈయన బ్రాహ్మణులపై అయితే జార్జియాని అయితే విధించడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భూమి యొక్క సుమారు భూమధ్య రేఖ చుట్టుకొలత ఎంత ఉంటుంది అన్నారండి. సో భూమధ్య రేఖ యొక్క చుట్టుకొలత ఎంత అంటున్నారండి. సో ఆన్సర్ వచ్చేసి 40,000 కిలోమీటర్లు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలోని పురాతన స్టాక్ ఎక్స్చేంజ్ ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కర్పూరం మరియు బెంజోయిక్ యాసిడ్ మిశ్రమాన్ని ఏ పద్ధతి ద్వారా సులభంగా వేరు చేయవచ్చు అన్నారండి. సో మనకి కర్పూరం మరియు బెంజోయిక్ యాసిడ్ అనే మిశ్రమాన్ని అయితే మనం రసాయన పద్ధతి ద్వారా అయితే వేరు చేయొచ్చండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరికి బాధ్యత వహిస్తారనండి. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితే గవర్నర్కి అయితే బాధ్యత అయితే వహిస్తారండి? సో ఆన్సర్ వచ్చేసి గవర్నర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సిజ్జా పద్ధతిని ప్రవేశపెట్టిన మొట్టమొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు అన్నారండి. సిజ్జా పద్ధతిని అయితే ప్రవేశపెట్టిన మొట్టమొదటి ఢిల్లీ సుల్తాన్ బాల్బన్ అండి. సో ఆన్సర్ వచ్చేసి బాల్బన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశం నుండి సముద్ర ఉత్పత్తులు ఎగుమతి చేసే అత్యంత ముఖ్యమైన అంశం ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి రొయ్యలు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ జాతి దాని వాతావరణంలో నింపే ఉష్ణమండల పనితీరును వివరిస్తుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి నీచ్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నోబెల్ బహుమతిని పొందిన మొట్టమొదటి ఆసియా వ్యక్తి ఎవరన్నారండి. సో మనకి ఆర్ఎన్ ఠాగూర్, రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి నోబెల్ బహుమతి పొందిన మొట్టమొదటి ఆసియా వ్యక్తి అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచ అమెచ్యూర్ బిలియర్డ్స్ టైటిల్ గెలుచుకున్న మొట్టమొదటి భారతీయుడు ఎవరన్నారండి. సో విల్సన్ జోన్స్ అండి. అమెచ్యూర్ బిలియర్డ్స్ టైటిల్ పొందిన మొట్టమొదటి భారతీయుడు విల్సన్ జోన్స్. అలాగే నెక్స్ట్ బిట్ ఆర్కిటెక్చర్పై అరుదైన రచన సమరంగణ సూత్రధారణ ఎవరిచే రాయబడింది అని అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి భోజ పరామ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో పెర్ల్ షిప్పింగ్ ఎక్కడ బాగా అభివృద్ధి చెందింది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి రామేశ్వరం వద్ద తీరంలో పెర్ల్ షిప్పింగ్ అనేటువంటిది బాగా అభివృద్ధి చెందింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఇన్సులేటర్ కంటే లోహాలు ఎందుకు మంచి ఉష్ణవాహకం అన్నారండి. సో మనకి ఇన్సులేటర్ కంటే లోహాలు ఎందుకు మంచి ఉష్ణవాహకం అని అడిగారు. అవి ఉచిత ఎలక్ట్రాన్ కలిగి ఉంటాయండి. సో ఆన్సర్ వచ్చేసి ఫ్రీ ఎలక్ట్రాన్స్ అనేటువంటి కలిగి ఉండటం వల్ల ఇన్సులేటర్ కంటే లోహాలు అనేటువంటి మంచి ఉష్ణవాహకాలండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో జీవ వైద్యం యొక్క హాట్స్పాట్గా ఏది పరిగణించబడుతుంది అన్నారండి. ఆన్సర్ వచ్చేసి పశ్చిమ కనుమలు. సో ఇవండి మనకి టాప్ 20 బిట్స్ అయితే ఈ పార్ట్ 18 వీడియోలో అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే RRB ALP, అలాగే టెక్నీషియన్, NTPC, JE, అలాగే SSC, CHSL, MTS, అలాగే ఇతర గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి అయితే ఈ వీడియోస్ అయితే షేర్ చేయండి. వాళ్ళకి క్విక్ రివిజన్కి అయితే ఈ బిట్స్ అయితే ఉపయోగపడతాయండి. జై హింద్.